Good morning everyone. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ. ఏడాదిలో అల్లకల్లోలం, బట్టల దుకాణం నుంచి బంగారం షాపు దాకా అంతటా అస్తవ్యస్తం. ఇచ్చిన గడువిక చాలు, సర్కార్ను చీల్చి చెండాడుదాం. మంగళవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో జరిగిన సమావేశంలో కేసీఆర్ మాట్లాడారు. ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజీ లేని పోరు. రాష్ట్రంలోని రైతాంగ సమస్యలపై రణభేరి మోగిద్దాం. బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లులకు మద్దతిద్దాం. ఉద్యోగుల సమస్యలపై ఉభయ సభల్లో గలమెత్తాలి. బీఆర్ఎస్పై తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టాలి. పార్టీ ప్రజా ప్రతినిధులకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేసిర్రు. ఇక్కడ నిన్న జరిగిన మీటింగ్ది హైలైట్గా చూపించిర్రు. కాంగ్రెస్ పతనమే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్దే ఘన విజయం. కాంగ్రెస్ ఏడాది పాలనపై ప్రజల్లో అసంతృప్తి. గత బీఆర్ఎస్ పాలనే వంద రేట్లు నయమనే అభిప్రాయం. రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలొస్తే కారుకే ఓటు, హస్తం అడ్రస్ గల్లంతు. వచ్చేది ఇరవై ఒక్క సీట్లే, ఎనభై ఏడు సెగ్మెంట్లలో బీఆర్ఎస్ గెలుపు ఖాయం. ప్రతిపక్ష పాత్రలో బీజేపీ పూర్తి వైఫల్యం. ముఖ్యమంత్రిగా మళ్లీ కేసీఆర్కే జనం ఓట్లు. జాతీయ మీడియా సంస్థ సర్వేలో వెల్లడి. ఇక్కడ ఇంకొకటి చిన్నగా ఇచ్చిర్రు వార్త, కానీ ఇది పెద్ద వార్త. హైకమాండ్లో కమిషన్ల కలవరం. ఇరవై శాతం కమిషన్ లొల్లిపై అధిష్టానం ఆగ్రహం. ఈ గొడవతో ఫండింగ్కు ఎవరైనా ముందుకొస్తారా? సైలెంట్గా చేయాల్సిన పనిని బజారుకి ఈడుస్తారా? ఆక్సిజన్ ఆగితే ఎట్లా? పార్టీ ప్రయోజనాలు పట్టవా? ఢిల్లీ పెద్దల ఆగ్రహం, భారీ ఫండింగ్పై ఆందోళన. ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. చీఫ్ అడ్వైజర్గా పెద్ద మనిషి, ముఖ్య నేతకు కాంగ్రెస్ అధిష్టానం మరో చెక్. ఇటీవలే కాంగ్రెస్ సీనియర్ నేత ఇంటికి వెళ్లి సలహాలివ్వండని ప్రాధేయపడిన ముఖ్య నేత, తనకు పదవిస్తే సలహాలిస్తానన్న సీనియర్ నేత, అడిగిందే తడవుగా ఓకే చెప్పిన హైకమాండ్. ఇక్కడ రైతు బాధ ఇచ్చిర్రు, ఒకసారి చూద్దాం. ఎకరం భూమిలో ఆరు బోర్లు తవ్విన, ముప్పై ఎనిమిది గుంటల భూమిలో ఆరు చోట్ల బోర్లేసి విఫలమైన ఓ రైతు గోసకు ఈ చిత్రమే నిదర్శనం. కేసీఆర్ హయాంలో ఎస్ఆర్ఎస్పీ కాలువల ద్వారా కాళేశ్వరం నీళ్లు పారడంతో సూర్యాపేట జిల్లా గూడెపుకుంట తండాలో పంటలు పుష్కలంగా పండాయి. భూక్యా రవీంద్రనాయక్ కూరగాయలు సాగు చేసి లాభాలు గడించాడు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పరిస్థితి తారుమారైంది. నీళ్లందక పంటలు ఎండుతున్నాయి. ఈ దశలో రవీంద్రనాయక్ ఆరు బోర్లేశారు. చుక్క నీరు పడలేదు, కానీ మూడు లక్షల అప్పు తేలింది. ఇది ఇప్పుడు తెలంగాణలో ప్రజల పరిస్థితి, రైతుల గోస. కాళేశ్వరంపై కక్ష, కర్షకులకు శిక్ష. తెలంగాణ జీవధారపై కాంగ్రెస్ సర్కార్ కుట్ర. ఎత్తిపోసే వీలున్నా అక్కసుతో అడ్డుపుల్లలు. ఉత్తర తెలంగాణ వరప్రదాయిని పరిధిలో రైతులకు మళ్లీ మొదలైన సాగునీటి కష్టాలు. నీటి నిర్వహణలో కాంగ్రెస్ సర్కార్ వైఫల్యం. ఇదే అలసత్వం కొనసాగితే మార్చి చివరి నాటికి వేల ఎకరాల్లో ఎండనున్న పంటలు. ఇప్పటికైనా ఇరవై టీఎంసీలు ఎత్తిపోస్తేనే ఫలితం.
గనుల నిబంధనలకు సున్నం, రాష్ట్ర ఖజానాకు కన్నం, హద్దులు దాటిన పెద్దల బేరం, పరిధి చెప్పకుండానే సూర్యాపేట సున్నపురాయి గనుల వేలం, డీజీపీఎస్ కార్నర్ పాయింట్లు లేకుండానే ఈ టెండర్ల ప్రక్రియ, మూడు బ్లాకుల వేలంలో ఎంఎండీఆర్ చట్టానికి తిలోదకాలు, రిజర్వ్ ఫారెస్టులో నచ్చినంత తవ్వుకునేలా పరోక్ష వెసులుబాటు, రెండు బ్లాకుల్లో అక్రమ మైనింగ్పై ఇప్పటికే కోర్టుల్లో కేసులు, అవే బ్లాకుల్ని దక్కించుకున్న వివాదాస్పద సిమెంట్ కంపెనీలు, పోటీ లేక మరో బ్లాక్ను రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటన, ఆర్టీఐ కింద ఈ టెండర్ల సమాచారం ఇచ్చేందుకు నిరాకరణ, వ్యక్తుల ప్రాణాలకు హాని ఉన్నదంటూ గనుల శాఖ తిరస్కరణ. ఇక్కడ మరొక వార్తనిచ్చారు చూడండి. నీళ్ల యాతన మళ్లీ మొదటికి. కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణను ఆగం చేసిండ్రు. ఉమ్మడి పాలన నాటి పరిస్థితి కనిపిస్తుంది. బాబు చెప్పినట్టు కేఆర్ఎంబీ ఆడుతున్నది. ఊర్లలో రైతులు అరిగోస పడుతున్నారు. మనలో మనమే కొట్లాడుకునేలా చేసిండ్రు. మరోసారి ఉద్యమం చేయక తప్పదు. సారు మీరే ముందుండి పోరాడాలి. కేసీఆర్ను కోరిన రైతు బోర్ల రామ్రెడ్డి. ఇప్పటికి రాలిన మట్టిపూలు నాలుగు వందల నలభై ఆరు. అప్పుల బాధతో యువ రైతు ఆత్మహత్య, సాగు నష్టాలతో పది లక్షల రుణం. భూపాలపల్లి జిల్లాలో ఘటన. నెక్స్ట్ నిన్న గ్రూప్ టూ ఫలితాలు వెల్లడించారు. గ్రూప్ టూ టాపర్గా వెంకట హర్షవర్ధన్. ఈ వార్తల్ని నమస్తే తెలంగాణ హైలైట్గా చూపించింది. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్య అంశాలని చూద్దాం. పాక్లో రైలు హైజాక్, కాల్పుల్లో ముప్పై మంది భద్రతా సిబ్బంది మృతి, బలోచ్ మిలిటెంట్ల చెరలో నూట ఎనభై రెండు మంది, ఎనభై మందిని కాపాడిన ప్రభుత్వ దళాలు, పదమూడు మంది తీవ్రవాదుల హతం. అభివృద్ధి సంక్షేమం అస్త్రాలుగా సర్కార్, ప్రభుత్వ వైఫల్యాలపై నిలదీస్తామంటున్న విపక్షాలు. నేటి నుంచి వాడివేడిగా అసెంబ్లీ సమావేశాలు. ఆరు వేల కోట్లతో రాజీవ్ యువ వికాసం, పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ, జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. కాంగ్రెస్ సర్కార్ అన్ని రంగాల్లోనూ విఫలం. మనం ఇవ్వని హామీలు అమలు చేశాం. ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలపైన చేతులెత్తేసింది. సభలో ప్రజా సమస్యలపై నిలదీయాలి. బీసీ, ఎస్సీ రిజర్వేషన్ల బిల్లులకు మద్దతు. భారాస శాసనసభాపక్ష సమావేశంలో కేసీఆర్ దిశానిర్దేశం. నిన్న జరిగిన మీటింగ్లో ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేసిర్రు. కష్టాలకు కంకర పరిచారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో మంజూరైన రహదారుల పనుల్లో సింహభాగం అసంపూర్తిగానే. కంకరు పరిచి వదిలేసిన గుత్తేదారులు, దుమ్ము ధూళితో వాహనదారులకు ఇబ్బందులు. ఇవి ఈరోజు వార్తలు. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు.